Hello everyone, welcome to S R tutorials. Friends, ఈ వీడియోలో మనం తెలంగాణకు సంబంధించి న్యూస్ పేపర్లో పబ్లిష్ అయినటువంటి అభ్యర్థుల డిమాండ్లపై తర్జన భర్జన అంటూ ఆర్టికల్ అయితే పబ్లిష్ అయింది. సో దీని గురించి తెలుసుకుందాం. గ్రూప్ టూ గ్రూప్ త్రీ పరీక్షల వాయిదా, అదనపు పోస్టులపై తేల్చని సర్కార్, నిరుద్యోగులతో కొలిక్కి రాని చర్చలు, వర్గాలుగా విభజించి వేర్వేరు హామీలు, నిరుద్యోగుల్లో భిన్నాభిప్రాయాలు, కొనసాగుతున్న కొలువుల పోరాటాలు అంటూ మనకు నమస్తే తెలంగాణ పేపర్లో అయితే పబ్లిష్ అయింది. ఎన్నికల సందర్భంగా ఇచ్చిన హామీ ప్రకారం గ్రూప్ టూ గ్రూప్ త్రీ నోటిఫికేషన్లో అదనపు పోస్టులు కలపడమా, ఆగస్టు ఏడు ఎనిమిదవ తేదీల్లో నిర్వహించే గ్రూప్ టూ, నవంబర్ పదిహేడు పద్దెనిమిదవ తేదీల్లో ఉన్నటువంటి గ్రూప్ త్రీ పరీక్షలు వాయిదా వేయాలా అనే అంశాలపై ప్రభుత్వం తర్జన భర్జన పడుతున్నది. ఈ డిమాండ్ల సాధన కోసం నిరుద్యోగులు పోరాడుతుంటే కొందరు తటస్థంగా ఉన్నారు. అదే అదనుగా ప్రభుత్వం ఓ వర్గానికి ఒకలా మరో వర్గానికి మరోలా నచ్చజెబుతూ మభ్యపెడుతున్నట్టు నిరుద్యోగులు ఆరోపిస్తున్నారు. కాంగ్రెస్ ఇచ్చిన హామీ మేరకు ప్రభుత్వం గ్రూప్స్ నోటిఫికేషన్లో అదనంగా పోస్టులు కలిపి సన్నద్ధత కోసం పరీక్షలు వాయిదా వేస్తుందని కొందరు నమ్ముతూ ఉండగా, గురువారం నుంచి మొదలయ్యే డిఎస్సి పరీక్షలనే వాయిదా వేయాలని సర్కార్ గ్రూప్స్ను ఎలా ఎలా వేస్తుందని మరికొందరు వాదిస్తున్నారు. ఇటు వాయిదా అటు పోస్టుల పెంపుపై ప్రభుత్వం నుంచి స్పష్టత రాక నిరుద్యోగులకు నిరుద్యోగులు సతమతమవుతున్నారు. అదేవిధంగా మనకి ఇక్కడ చర్చలు జరిపిన ఫలితం శూన్యం అంటూ ఇచ్చారు. దాదాపు పది డిమాండ్లపై నిరుద్యోగులతో రాష్ట్ర ప్రభుత్వం తరఫున కొందరు ప్రతినిధులు చర్చలు జరిపినా కూడా కొలిక్కి రాలేదని తెలిసింది. కొందరు నిరుద్యోగులతో మంత్రి పొన్నం ప్రభాకర్ చర్చలు జరిపి డిఎస్సి వాయిదా ప్రసక్తే లేదని చెప్పినట్టు సమాచారం. గ్రూప్స్ అంశంపై రాష్ట్ర ప్రభుత్వం సానుకూలంగా ఉన్నట్టు చెబుతున్నా స్పష్టత ఇవ్వలేదని నిరుద్యోగులు వాపోతున్నారు. అదేవిధంగా గ్రూప్ వన్ మెయిన్స్లో ఒకటి ఈస్ట్ వంద నిష్పత్తి పాటించటం, గ్రూప్ టూ గ్రూప్ త్రీలో అదనపు పోస్టులు కలిపే ఉద్దేశం లేకపోవడం వల్లే చర్చల పేరిట ప్రభుత్వం కాలయాపన చేస్తూ ఉద్యమాన్ని నీరుగార్చే ప్రయత్నం చేస్తున్నదని అభ్యర్థులు ఆరోపిస్తున్నారు. డిఎస్సి పరీక్షలు వాయిదా వేసే అవకాశం ఉన్నా నేటి నుంచి యథావిధిగా పరీక్షల నిర్వహణకు ప్రభుత్వం ముందుకు పోతున్నది. గ్రూప్ వన్ మెయిన్స్ ఎంపికలో ఒకటి ఈస్ట్ వంద నిష్పత్తి పాటించాలని tgpsc వద్ద ధర్నా చేస్తే ఆ రోజే హుటాహుటిన ఒకటి ఈస్ట్ యాభై నిష్పత్తి ప్రకారం ఫలితాలు విడుదల చేసిందని మండిపడుతున్నారు. ప్రభుత్వ వైఖరి చూస్తూ ఉంటే గ్రూప్ టూ పరీక్షలు కూడా వాయిదా వేసే అవకాశం లేదని భావిస్తున్నారు. మరోవైపు తమ డిమాండ్ల సాధన కోసం నిరుద్యోగులు ఉద్యమాలను కొనసాగిస్తున్నారు. సో ఈ విధంగా అయితే మనకి అభ్యర్థుల డిమాండ్లపై తర్జన భర్జన అంటూ రావడం అయితే జరిగింది. సో దీనిపై మీ అభిప్రాయం ఏంటో కామెంట్ల రూపంలో తప్పకుండా తెలపండి. Thank you.